హాయ్, ఒక ఇరవై ఐదు మందికి వండడానికైతే కుక్ అంకుల్ వచ్చారు. ఆయన చేసిన ఆరు ఏడు వంటకాలు అంటే డిషెస్లో ఒక డిష్ ఇదన్నమాట. అయితే ఇది వచ్చేసి నాటుకోడి కూర అన్నమాట. అసలు ఎంతెంత మెజర్మెంట్స్ తీసుకున్నారో అనేదంతా నేను చెప్పలేను, కానీ అంకుల్ ఎలా చేశారో అయితే మాత్రం మనం ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడులాగే ఎలా అయితే కడుక్కుంటామో అలా కడిగేసుకొని అన్నీ కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాంటివన్నీ వేసి కొంచెం ఫ్రై చేసాక ఈ నాటుకోడి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసారు. నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే నాటుకోడి, మటన్ లాంటివి ఉడకాలంటే ఇంకా ఎక్కువ టైం టేకింగ్. కాబట్టి మనం వీటిని ముందు కుక్కర్లో ఉడికించుకొని ఆ తర్వాత ప్రాసెస్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత బాగా ఉడికే వరకు చూసుకోవాలి. ఇక్కడ చూసారా పైన వాటర్ వచ్చింది. ఇలా ఈ ఊరిన వాటర్ తోటి అంకుల్ అయితే కుక్ చేశారనమాట. ఇప్పుడు ఇంకా అంకుల్ కారం ఇవన్నీ వేశారు. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా అయిన తర్వాత అప్పుడు వేశారు. నెక్స్ట్ ఉప్పు కూడా వేశారు. ఇలా చూస్తున్నారు కదా. మెజర్మెంట్స్ ఎందుకు చెప్పలేదంటే ఇందుకే అంకుల్ ఒక కొలతతో కాదు వేసింది, అలా గుప్పెడు తీసుకొని వేయడమో లేకపోతే స్పూనో గరిటెతోటో వేసేయడం చేశారు. అది మనం చెప్పలేం కదా, అందుకని చెప్పలేదు. వాళ్ళంటే ఎక్స్పీరియన్స్డ్ కదా, అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఎంత సరిపడిపోతుందో, అందుకని అలా వేశారు. అండ్ మరి వీడియో ఇంకెందుకు పెడుతున్నావు అని అంటే మీకు ఒక అవగాహన ఉంటుందని, I mean ఒక ఐడియా వస్తుందని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను అంతే. ఇకపోతే ఉడకడానికి చాలా టైం అయితే తీసుకుంది. కొంచెం గరిటెతో కలుపుతూ తర్వాత మూత పెట్టి కాసేపు ఉంచి తర్వాత మళ్ళీ మూత తీసి అలాగ ఒక టూ త్రీ టైమ్స్ చేశారు అంకుల్. సో ఎందుకంటే ఇంకొంచెం బాగా ఉడకడానికి మేబీ. ఆ రోజైతే అనిపించింది వంట is not at all an easy task అని చెప్పి. అది కూడా బల్క్లో ఉండటం అనేది చాలా పెద్ద task. I don't know how my mom manages all this. Hats off to every woman out there who works like this. Also to few men and cooks who does all this. So అదన్నమాట. ఇలా వచ్చింది లాస్ట్కి మన నాటుకోడి కూర. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.